అమలు అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానాన్ని చేయడాన్ని హర్షిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా సమరాలు చేసుకోవడం జరుగుతా ఉంది మీ అందరికీ తెలుసు దేశంలోనే మొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారి నాయకుల ద్వారా బీసీల కులగణన జరిగింది కులగణన అనుగుణంగా బీసీలకు నలభై రెండు శాతం ఇస్తామన్నటువంటి మాట ఏదైతే ఉందో దానికి అనుగుణంగానే నిలబెట్టుకొని నిన్న అసెంబ్లీలో తీర్మానం పెట్టి ఆమోదింపజేసుకోవడం అనేది జరిగింది ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ కులాలన్నీ కూడా కాంగ్రెస్ ఉన్నాయి ఇవాళ కాంగ్రెస్ అంటేనే బీసీలు బీసీలు అంటేనే కాంగ్రెసు కాబట్టి రేపు జరిగేటువంటి ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతానికి సంబంధించినటువంటి ఆర్డినెన్స్ కావచ్చు సీఈఓ కావచ్చు ఎవరు వ్యతిరేకిస్తారో వాళ్లకు లోకల్ బాడీ ఎన్నికల్లో తగిన శాస్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీగా మేము చెప్పదలుచుకున్నాం అందుకని చెప్పేసి ఏదైతే బీసీల పట్ల ప్రేమతోటి నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తా అని చెప్పిన కాంగ్రెస్ కు ధన్యవాదాలు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాము రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా బీసీ డిక్లరేషన్ ఫార్టీ టూ పర్సెంట్ మన సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో సినిమాన చేసిన సందర్భంగా ఏకైక తీర్మానం చేసిన సందర్భంగా బాలకు నియోజకవర్గం కరుణ్ మండల కేంద్రంలో మన బాల రంగ గాంధీ విజయ పంపి పాలాభిషేకం చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్రమే కాదు దేశ వ్యాప్తంగా కూడా రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు తెలంగాణ మొదటగా తీసుకొచ్చి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చిన ఘనత మన రాహుల్ గాంధీ గారికి తర్వాత రేవంత్ రెడ్డి గారికి ఇవాళ స్థానిక శాసనసభ్యాలు నిశ్ంత్ రెడ్డి గారికి తప్పించి ఈ సమర్పంగా రేపు వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్ లో పార్టీ ఖీతంగా పార్టీలకు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను జరిపించిమని ఉన్నారని కోరుకుంటూ